మధుబాబు గారు, గుడ్ మార్నింగ్. మధు గారు, తిరుపతినే కాదు ప్రముఖ పుణ్యక్షేత్రాలకి ఇలా చంపేస్తాం, బెదిరిస్తాం, పేల్చేస్తామంటూ వస్తున్న ఈమెయిల్ సారాంశం ఏంటి అసలు? భక్తులకు కానీ ఇతర ప్రజల్ని కానీ సీఎం కానీ అటు మాజీ సీఎం కానీ సెలబ్రిటీస్ని కానీ ఎందుకు ఇలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అనుకోవచ్చు? ఇది ఎవరి పని అనుకోవాలి? మధు గారు మ్యూట్లో ఉన్నారు చూడండి.
అందరికీ నమస్కారం. ప్యానల్లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. అలాగే Prime9 యాజమాన్యానికి, Prime9 స్టాఫ్కి అందరికీ, రిపోర్టర్కి అందరికీ పేరు పేరున నమస్కారం, శుభోదయం. మేడం, ఒక హిందూవాదిగా నేను మీకు తెలియజేయడం ఏమంటే, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఈ GST పేదలకు, మధ్యతరగతి కుటుంబాలకు తగ్గించడం, రాష్ట్రంలో మంచి పరిపాలన రావడం, ఈరోజు శుభపరిణామంగా రాష్ట్ర కేంద్రాల్లో సంతోషంగా ఉంటే, నిన్ననే మన తిరుమల పుణ్యక్షేత్రంలో దేవుడు కార్యక్రమాలన్నీ సవ్యంగా జరిగి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఈరోజు సవ్యంగా డిపార్ట్మెంట్ నడిపిస్తుంటే, ఆంధ్ర రాష్ట్రాల్లో అభివృద్ధి చెందుతుంటే, డెవలప్మెంట్ జరుగుతుంటే, కొన్ని అంటే మన రాష్ట్రమే కాదు, మన తిరుమల, ఇక్కడ తిరుమలనే కాదు, కాళహస్తిలో కానీ, పక్క రాష్ట్రం చెన్నైలో కానీ, రాజకీయ నాయకులు స్టాలిన్ మీద కానీ, సినిమా యాక్టర్ల త్రిష మీద కానీ, అలాగే ఈ కొన్ని అపోహలు భయాందోళన కలిగించే ఇలాంటి మెయిళ్ళు ప్రజలు నమ్మకూడదు. అలాగని డిపార్ట్మెంట్ కూడా నిర్లక్ష్యం కాకుండా ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంలో పకడ్బందీగా లా అండ్ ఆర్డర్ని కాపాడుతూ, ఈరోజు పోలీస్ వ్యవస్థ కూడా ఈరోజు ఎట్టుందంటే ఒక సింహంలా ముందుకు పోయి ఒక చిన్న విషయాన్ని కూడా పార్టీలకు అతీతంగా దాన్ని లా అండ్ ఆర్డర్ రూపంలో క్రమశిక్షణగా న్యాయం తీసుకుంటున్నారు. కాబట్టి ఇలాంటిది మా ఎస్పీ గారు కూడా మీడియా ముఖంగా చెప్పడం జరిగింది, తెలియజేయడం జరిగింది. ప్రజలు నమ్మద్దండి, లా అండ్ ఆర్డర్ని కాపాడడానికి మేమున్నాం, ఇలాంటి అపోహలు నమ్మి భయాందోళనకి గురి కాకండి అని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఒక దుష్ప్రచారంగా తీసుకొని ప్రజలు నమ్మకుండా ప్రజల పని ప్రజలు చేసుకోవాలి, లా అండ్ ఆర్డర్ పని లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలచే సవ్యంగా నడుపుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాను.
రైట్, మస్తాన్ గారు good morning sir.
Good morning.
Mastan గారు, ఈ 11 రోజుల పాటు తిరుపతిలో బ్రహ్మోత్సవాలు ఎంతో అట్టహాసంగా వైభవ